వీటిని చూశారా? మనం తెలంగాణలో గతంలో మనం కూడా ఇలాంటి పిడికలు చేసుకొని నిల్వ చేసుకొని పాలు వేడి చేయడం కోసం నిదానంగా కాగాలంటే ఈ పిడికల్ని వాడేవాళ్ళం. వీళ్ళకు ప్రతి ఇంటికి నాలుగైదు గోవులు ఉంటాయి. ఆ గోవు పేడ తీసి ఇలా పిడికలు చేసి ఇట్లా ఆరబెట్టి ఇలా కుప్పలుగా పేర్చుకొని కుప్పలు కుప్పలుగా పేర్చుకొని వర్షాకాలంలో వీటిని ఉపయోగిస్తారు. వీళ్ళ జీవన విధానం సేద్యం, పశువులతో నిండి ఉన్న జీవన విధానం. ఎవరి పొలంలోనే వాళ్ళు ఒకటి రెండు ఇండ్లు కట్టుకొని ఆ పొలాల మధ్యలో జీవిస్తారు.